నా పేరు దొడ్డి సీతారామయ్య, గుంటూరు నుంచి వచ్చాను. నేను ఏ పార్టీ అభిమాని కాదు, ఏ పార్టీకి నేను పనిచేయలేదు. ఒక సామాజిక పౌరుడిగా సామాజిక బాధ్యతతో నేను ఈ సైకో ప్రూఫ్ జాకెట్ని నేనే తయారు చేశాను. ఈ సైకో ప్రూఫ్ జాకెట్ ముఖ్య ఉద్దేశం జగన్మోహన్ రెడ్డి గారి పాలనని సామాన్యుడికి తెలియజేయటమే నా ముఖ్య ఉద్దేశము. ఆ సదుద్దేశంతో దీన్ని తయారు చేశాను. దీనికి నామకరణం చేశాను సైకో ప్రూఫ్ జాకెట్గా. హెచ్చరిక, నమ్మకం పేరు చెప్పి నాశనం చేస్తాడు, మళ్ళీ గెలిస్తే మట్టి కూడా మిగలదు. సూచన, కాపాడే కవచం TDP, జనసేన, బీజేపీ. తెలివిగా ఆలోచించు తెలుగు బిడ్డ. కర్తవ్యం, ఆలోచించి ఓటేద్దాం, ఆంధ్రాన్ని కాపాడుకుందాం. ఓటేద్దాం, ఓడిద్దాం ఉన్మాదిని. ఇది ఫ్రంట్ వైపు అండి. బ్యాక్ సైడు
మా నాయకుడు ఒక క్రమశిక్షణలో పెంచాడు, మమ్మల్ని క్రమశిక్షణలో నడిపించాడు.
ఓటేసిన జనం కాటేసిన జగన్. రాజధాని లేని రాష్ట్రం చేసి ప్రాంతాల మధ్య చిచ్చు పెట్టాడు. పాలన చేయమని పదవనిస్తే 10 లక్షల కోట్లు అప్పు చేశాడు. రాక్షస పాలనలో రాష్ట్రం రావణ కాష్టంగా మారిపోయింది. మనం జనం కలిసి బలమై సైకోని సాగనంపుదాం.
సార్ అంటే మీరు ఇన్ని చెప్తున్నారు, ఆయనేమో నేను మంచి చేశాను, పేదోడు సొంత ఇంటికల్లా నెరవేర్చాను, సెంటు స్థలం ఇచ్చానని చెప్తున్నారు.
ఇదేనండి మా ఉద్దేశం.
గతంలో ఇలా ఎందుకు ఇవ్వలేకపోయారని చెప్పి కూడా ప్రశ్నిస్తూ ఉన్నారు. దానికి ఏం చెప్తారు?
నేను చెప్పేది ఏంటంటే, సంపద సృష్టించి పేదలకు పంచు, ఇదే ఫస్ట్ నిదానం. ఏ తండ్రి అయినా తండ్రి స్థానంలో ఒక రాజశేఖర రెడ్డి బిడ్డగా నిన్ను జనం నమ్మి బాగా పరిపాలిస్తావని ఓటేశారు. నీ పరిపాలనలో నీ పరిపాలన మొత్తం కూడా పగా ప్రతీకారాల మీదే కొనసాగింది. కానీ సంక్షేమం అనేది సంపదని సృష్టించి సంక్షేమం చేస్తే అది ప్రజలు హర్షిస్తారు. 10 లక్షల కోట్లు అప్పు చేసి సెంటు భూమి ఇచ్చాను, నేను మీకు బటన్ నొక్కాను, 10,000 వేసాను, 15,000 వేసానంటే దాన్ని హర్షించే పరిస్థితి ఎవరికి లేదు.
అంటే ముఖ్యంగా ఈరోజు Chandrababu నాయుడు వెన్నుపోటుదారుడు, జైలుకి వెళ్ళి వచ్చాడు, ఇలాంటి అవినీతి పరుడిని ఎందుకు నమ్మాలి అని చెప్పి కూడా చాలా ఆరోపణలు చేస్తున్నారు. ఏం చెప్తారు?
నేనేం చెప్తున్నానంటే, Chandrababu నాయుడు గారిని అరెస్ట్ చేసి జైలుకు పంపితే Chandrababu నాయుడు గారు అవినీతి పరుడని జనం ఓట్లేరని మీరు అనుకున్నారు. అదే నిజమైతే 21 కేసులుండి 16 నెలలు జైల్లో ఉన్న మీకెలా ఓట్లేశారు?
అదే
అంతే కదా. Chandrababu నాయుడు అవినీతి పరుడై ఓట్లేయడని మీరు అనే పని అయితే 21 కేసుల్లో 16 నెలలు జైల్లో ఉండి వచ్చిన మీకు జనం ఓట్లు ఎలా వేశారు? అది కరెక్ట్ కాదు. చట్టాలు సాక్ష్యాధారాలతో అది కేసులు పరిశీలిస్తాయి. కానీ మీ పరిపాలనలో సంక్షేమం అంటే సంపద సృష్టించేసేదే సంక్షేమం. అప్పులు చేసి సంక్షేమం ప్రకటిస్తున్నానంటే హర్షించే పరిస్థితుల్లో రాష్ట్రం లేదు. ఇది ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను.
అంటే ఈరోజు పెత్తందారులు అందరూ ఏకమయ్యారు, పేదవాడి భవిష్యత్తు నాశనం చేయడానికి వస్తున్నారని చెప్పి ఇలాంటి ఆరోపణలు చేస్తున్నారు.
ఏం చెప్తారు?
పెత్తందారులు పేదవాళ్ళు అనేది ఆ వ్యత్యాసం నువ్వు చెప్తుంటేనే వింటున్నా నేను. పెత్తందారులు పేదవారు, అసలు ముఖ్యంగా పేదవారే ఈ రోజు నడుం కట్టి బిగించారు నిన్ను ఓడించి దించటానికి. 5 కోట్ల ఆంధ్ర ప్రజలు నిన్ను దించటానికి సిద్ధంగా ఉన్నారు. పెత్తందారులు కాదు, పెత్తందారుల కంటే కూడా ముఖ్యంగా నడుం బిగించి ముందుకు పేదవారే ముందుకు వచ్చారు. పేదవారే నిన్ను ఓడించడానికి సిద్ధంగా ఉన్నారని నేను తెలియజేస్తున్నాను.
అంటే ఈసారి ఎన్నికలకి బీజేపీతో పొత్తు పెట్టుకున్నారు కదా, అంటే 2014లో విభజన హామీలు ఎందుకు సాధించలేకపోయారు, ఈరోజు ఏం మొహం పెట్టుకుని బీజేపీతో పొత్తు వెళ్తున్నారని చెప్పి ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్నారు అధికార పార్టీ వాళ్ళు.
బీజేపీతో పొత్తు ఈ రోజు అంపశయ్య మీద ఉన్న రాష్ట్రం, 10-11 లక్షల కోట్ల అప్పులో ఉన్న మన రాష్ట్రం కేంద్ర సహకారం లేకపోతే మనుగడ కొనసాగించడం కష్టం. కాబట్టి మనం బీజేపీతో పొత్తు పెట్టుకొని రాజధాని నిర్మాణం, పోలవరంని పూర్తి చేసుకొని మనం అభివృద్ధి వైపు కొనసాగాలని బీజేపీతో పొత్తు పెట్టుకున్నాం.
సరే అండి, పంచాయతీ ఎన్నికలు చూశారు, నామినేషన్ లేనియకుండా అడ్డుకున్న పరిస్థితి ఉంది. మరి ఈసారి ఎన్నికలు ఎలా ఉండబోతాయి అంటారు, ఏం చెప్తారు?
స్థానిక ఎన్నికలు ప్రజలు సార్వత్రిక ఎన్నికలకి వ్యత్యాసం ఉంది. స్థానిక ఎన్నికల్లో ప్రభుత్వం అధికారంలో ఉంది, మా పథకాలు ఏమన్నా ఆగిపోతే ఏమన్నా ఆలోచిస్తారు. సార్వత్రిక ఎన్నికల్లో మాత్రం అలా కాదు, పాలన బాగుందా లేదా అని మాత్రమే ఆలోచించి ఓటేస్తారు.